మనిషి అన్న తర్వాత ఎప్పుడు కష్టాలు నాకే వస్తాయి, సుఖాలు రావడం లేదని ఎప్పుడు అనుకోవద్దు. కష్టం అనేటటువంటిది తెలియాలి. అంటే కష్టపడితేనే సుఖం వస్తుంది. కష్టాలు ఎప్పుడైతే మనిషి ఎదుర్కొంటాడో విజయాలు అనేటటువంటివి కూడా వస్తాయి. అంటే ఎప్పుడు నాకు సుఖమే రావాలి, అన్నీ నాకు విజయాలే రావాలి అనేటటువంటి ఆలోచనలు అస్సలు ఉండొద్దు. ఎందుకంటే కష్టం అనేటటువంటిది కూడా మన యొక్క జీవితంలో ఎన్నో అనుభవాలను నేర్పిస్తుంది. అందుకోసం మనిషికి కష్టం అనేటటువంటిది ఉండాలి. కష్టంతో పాటే సుఖం ఉంటుంది. కష్టాన్ని లేకపోతే విజయాలను సాధించలేరు. ప్రతి ఒక్కరు కూడా మనం చూసుకున్నట్లయితే పెద్దవాళ్ళ నుంచి మొదలుకొని అందరూ కూడా కష్టాలను ఎదుర్కొని విజయాలను సాధించడం జరుగుతుంది. అందుకోసం విజయాలు అనేటటువంటివి రావాలంటే కష్టం కావాలి. కష్టం లేకపోతే విజయాలు రావు. అందుకోసం ఉదాహరణ తీసుకుంటే పాండవులు కూడా వాళ్ళు అరణ్యవాసం వెళ్ళి అదేవిధంగా ఎన్నో కష్టాలను అనుభవించి చివరకు విజయాన్ని సాధించారు. అందుకోసం ధర్మరాజుకు ఎంత కష్టం వచ్చినా కూడా ఎంతో సహనంతో ఓర్పుతో ఉండి విజయాలను సాధించడం జరిగింది. అందుకోసం మనం ఎప్పుడైనా కూడా సుఖాన్ని కోరుకోవద్దు, కష్టాన్నే కోరుకోవాలి. కష్టం ఉన్నప్పుడే విజయాలు వస్తాయి. విజయాలు ఉట్టిగా రావు. మనిషి ఇబ్బంది పడాలి, కష్టపడాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనకు విజయాలు అనేటటువంటివి రావడం జరుగుతుంది. మనం ఒక పరీక్షకు వెళ్తాం. మన పరీక్షకు వెళ్ళినప్పుడు కష్టపడి చదివితేనే మంచి ర్యాంకులో పాస్ కావడం జరుగుతుంది. అంతేగాని ఊరికే కూర్చొని చదవకుండా ఉంటే పాస్ కాలేరు. అందుకోసం బాగా కష్టపడాలి, మంచిగా చదవాలి.
ఒక విజయ లక్ష్యాన్ని చేరాలంటే బాగా చదివినట్లయితేనే మనం విజయాలను పొందుతాం. అందుకోసం ప్రతి దాంట్లో దేనిలోకి వెళ్ళినా కూడా కష్టపడాలి. కష్టం లేనిది సుఖం అనేటటువంటిది లేదు. కృషితో నాస్తి దుర్భిక్షం. అంటే కృషి ఉంటేనే మనుషులు ఋషులు అవుతారు, దేన్నైనా సాధిస్తాం. అలా కృషి లేకపోతే దేన్ని కూడా సాధించలేం. మనకు సుఖం రావాలంటే కష్టం రావాలి, కష్టం ఉంటేనే సుఖం.